ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్యానల్ అందరికీ కూడా ఒక సింపుల్ క్వశ్చన్, ఇనీషియల్ క్వశ్చన్, నాకు ఒక క్రిస్ప్ ఆన్సర్ కావాలి. జ్యోతిష్యం ఎంతవరకు రాజకీయాల్ని ప్రభావితం చేసి ప్రామాణికంగా రాజకీయాల్ని అంచనా వేయగలదు? క్రిస్పీగా శ్రీనివాసమూర్తి గారు.
ఇక్కడ జ్యోతిషం అనేది వేదంలోని ఒక అంగం. జ్యోతిష శాస్త్రం క్రిస్ప్ చేయగలటం అనేది జాతకాల్లో ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు ప్రమాణ స్వీకార ముహూర్తం గురించి, లేదా వాళ్ళు నామినేషన్ వేసేటటువంటి డేట్ని బట్టి, అలాగే అధికారానికి ఏదైతే ఉందో దానికి యోగం, రాజయోగం ఎంతవరకు ఉంది పరిశీలన చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి ఒక సూచిక ఖచ్చితంగా ఉంది.
సో ఉంది అంటారు, జ్యోతిష్యం ద్వారా చెయ్యొచ్చు అంటారు. ఓకే, జీవీఎల్ఎన్ ఆచార్యులు గారు.
ఛాలెంజింగ్ మాత్రం పనికిరాదు.
సో TV9 ప్రేక్షకులకి భవిష్యవాణి ద్వారా ఒక మంచి సందేశాన్ని ఏర్పాటు చేయడానికి ఒక మాకు వేదిక కల్పించిన TV9 సిబ్బందికి యాజమాన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది విస్తృతమైనటువంటి విస్తారమైన అంశం. ఈ పొలిటికల్ ఆస్ట్రాలజీ అనేటువంటిది మేధిని జ్యోతిష్యానికి సంబంధించింది. అంటే నాకున్నటువంటి పరిజ్ఞానం ప్రకారం వ్యక్తిగత జీవితానికి జ్యోతిష శాస్త్రం 25% పనిచేస్తే అందులోని అంశమే ఇది కూడా. ఇది ఒక సమిష్టి సంబంధమైన ఖగోళ శాస్త్రం, కేవలం మనుషుల కోసం తయారు చేయబడింది కాదు.
ఓకే ఓకే
ఇందులో ఉండే విభాగాలను మనం మలుచుకున్నాం. సో కాబట్టి ఇక్కడ పార్టీ ఆవిర్భావ ముహూర్తాలు, ఏ పార్టీ ఏ సంవత్సరంలో ఏ సమయంలో ఆవిర్భావం అయింది దాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి. రెండవది, భారతదేశం మనకు ఏ రోజు స్వాతంత్రం ఆరోగ్య స్థితులు ఎలా ఉన్నాయి, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక పార్ట్. సో అన్ని రాష్ట్రాలకు సంబంధించిన తీసుకున్నప్పుడు కేంద్రానికి సంబంధించి వస్తుంది, ఇండివిజువల్ వచ్చినప్పుడు స్టేట్కి వస్తుంది.
ఓకే.
ఆ స్టేట్లో కూడా వచ్చేసరికి
సో ఏతావతా మీరు చెప్పొచ్చేది ఏంటంటే రాజకీయ పార్టీల భవిష్యత్తును కూడా జ్యోతిష్యం ద్వారా అంచనా వేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు.
పార్టీ ఆవిర్భావ ముహూర్తాలను బట్టే ఉంటుంది, వేయచ్చు.
జీవీఎల్ఎన్ ఆచార్యులు గారికి చాలా మందికి తెలుసు, చాలా పరిచితులే. ఆయన సోషల్ మీడియాలో ఈ మధ్య బాగా పాపులర్ అయ్యారు. పాపులర్ అవ్వడానికి కారణం ఏంటో కూడా తెలుసు.
ఎస్,
ఇప్పటికీ మీరు స్టికాన్ అయి ఉన్నారు దానికి.
శాస్త్రము శస్త్రం వంటిది.
శాస్త్రం శస్త్రం వంటిది, నేను చెప్పింది అక్షర సత్యం అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఎంతవరకు అవుతుంది, ఎందుకు ఈయన ఇంత పాపులర్ అయ్యారు చాలా మందికి తెలుసు కాబట్టి నేను చెప్పక్కర్లేదు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. చంద్రబాబు ఓడిపోతారని చెప్పి చెప్పారు ఈయన. చంద్రబాబు ఓడిపోతారని చెప్పడం ఒక ఎత్తు. ఎంత అన్నారు?
25,630 ఓట్లు.
25,630 ఓట్లతోటి ఓడిపోతారని చెప్పి చెప్తున్నారు ఈయన. దాని గురించి డీటెయిల్గా వెళ్దాం. ఓకే, మంతా సూర్యనారాయణ గారు, జ్యోతిష్యంతో రాజకీయ భవిష్యత్తును అంచనా వేయచ్చా?
చెప్పండి.
ఖచ్చితంగా వేయచ్చండి.
వేయచ్చు.
అంటే ఇప్పుడే కాదు, పూర్వకాలంలో కూడాను, అంటే రాజుల కాలంలో కూడా మనకేంటంటే రాజుగారికి మంత్రి పదవిలో ఉన్న వాళ్ళు జ్యోతిష్ శాస్త్రపరంగానే రాజ్యం ఎలా వెళ్ళాలి, అదేవిధంగా పాడి పంట ఏ విధంగా పండుతుంది, యుద్ధం ఏ టైం సమయంలో చేయాలి, ఈ రకరకాలుగా ప్రజలను ఉద్దేశించి జ్యోతిష్యులు చక్కగా ఒక మార్గదర్శకులుగా ఉండేవారు అప్పట్లో.
ఓకే, అది ఎన్నిక రెండు ఒకటే అవుతాయా?
అలా ఉన్న అవుతాయండి. అప్పుడు అలా
మీరు చెప్పిన సోకాల్డ్ ఇప్పుడు 1 2 3కి ప్లస్ ఎంపిక కూడా ఒకటే అవుతుందా?
ఇప్పుడు ఎస్ అప్పటి నుండి ఇది ఫాలో అప్ ఉండేది. ఇప్పుడే కాదు, మనం రాజుల కాలంలో మనం చూడండి, చంద్రగుప్తుడి కాలంలో చూడండి, చాణక్యుడి కాలంలో చూడండి, జ్యోతిష్ శాస్త్ర పరంగానే వాళ్ళు చెప్తుండేవారు, ఈ కాలం మంచిది, ఈ కాలం మంచిది, ఈ సమయంలో యుద్ధం వెళ్ళచ్చు, లేకపోతే వెళ్ళకూడదు, ఈ సమయంలోని ప్రజలకి పాడి పంట పండుతుంది, దానికి కావాల్సిన అవసరాలు చేయాలి, ఈ సమయంలో యజ్ఞయాగాలు చేయాలి, ఇవన్నీ రకరకాలుగా శాస్త్రపరంగా వాళ్ళు చెప్తుండేవారు. ఆ చెప్పిన దాని ప్రకారం రాజులు ఫాలో అయ్యేవారు. ఆ స్థాయిలో జ్యోతిష్ శాస్త్రం ఉండేది అప్పట్లో. ఇప్పుడు ఇంటింటికి జ్యోతిష్ శాస్త్రం అయిపోయింది. ఇంట్లో ఒక పంచాంగం కనబడుతుంది, ప్రతి ఒక్కరూ చెప్పేస్తున్నారు. ఇప్పుడు పద్ధతి కాదు, పూర్వకాలం అలా ఉండేది. ఇప్పుడు అలాగున్నప్పుడు ప్రతి ఇంట్లో పంచాంగం పెట్టుకుని ప్రతి ఒక్కరు చెప్పుకున్న టైంలోని రాజకీయం ఎందుకు దాన్ని ప్రభావితం చేయదు? ఖచ్చితంగా చేస్తుంది, 100% చేస్తుంది.
ఖచ్చితంగా చేస్తుంది. మీరు సార్?
యాక్చువల్గా వచ్చేటప్పటికి ఇక్కడ మనం మెయిన్ కాన్సెప్ట్ చూసుకుంటే పూర్వకాలంలో పంచాంగానికి ఎక్కువగా ప్రామాణికం ఉండేది అన్నమాట.
ఓకే.
ఈవెన్ రాజులు కూడా వచ్చేటప్పటికి ఆ సంవత్సరంలో ఎటువంటి పంటలు వేయాలి, మనం యుద్ధం చేయాలి, యుద్ధం చేయటానికి కూడా ఒక ముహూర్తం ఉండేది. యుద్ధం చేయటానికి ఒక ముహూర్తం, ప్రతిదానికి ఒక ముహూర్త పద్ధతి అనేది ఉండేది. ప్లస్ రాజకీయంగా కూడా రాజు అనేవాడు ఎక్కడి నుంచి వస్తాడు? ప్రజల మధ్యలో నుంచి వచ్చిన వాడే రాజు అవుతాడు. అలా రాజు అవటానికి కూడా తన యొక్క జాతక రీత్యా అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నప్పుడే, ఇప్పుడు చంద్రగుప్తుడు మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు చాణక్యుడు వేశ్యాపుత్రుడిని రాజు చేశాడు. అంటే ఎంతోమంది ఉన్నారు కదా ఆ రాజ్యంలో, కానీ తనకి తన యొక్క జాతకరీత్యా ఆ బలం కుదిరింది కాబట్టే తన యొక్క రాజ్యాధికారాన్ని చేజిక్కునొచ్చుకున్నాడు, ప్లస్ కంటిన్యూస్గా పరిపాలించడం జరిగింది.
ఓకే.
ఈ రోజుల్లో వచ్చేటప్పటికి గ్రహస్థితి మనం చూసినట్లయితే ఇప్పుడు వచ్చేటప్పటికి పార్టీ అధ్యక్షుడి యొక్క గ్రహస్థితి, తన పుట్టినటువంటి జాతక సమయాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, తనకు నడుస్తున్నటువంటి గ్రహస్థితి, తను అనుభవిస్తున్నటువంటి స్థితిగతులు బట్టి మరియు తను ఎంచుకున్నటువంటి మిగతా వాళ్ళు, వీటన్నిటి కూడా ఇంప్లిమెంటేషన్ అవుతుంది.
ఓకే, చేసి చేయొచ్చు అంటారు. నందిభట్ల వారు మీరు?
ప్రధానంగా గమనించుకున్నట్లయితే రాజ్యాన్ని వెళ్ళేటువంటి వ్యక్తి యొక్క జాతకాన్ని అనుసరించి కూడా దేశ భవిష్యత్తు అనేటువంటిది కూడా ఆధారపడి ఉంటుంది.
ఓకే
ముఖ్యంగా మన వాళ్ళు చెప్పినట్టుగా యుద్ధం చేసేటప్పుడు ఒక ముహూర్తము, ఆ యుద్ధ ప్రభావాన్ని బట్టి గెలవడమా ఓడిపోవడమా అనేటువంటిది జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా గమనించుకుంటే మనకందరికీ బాగా సుపరిచితమైనటువంటిదే ఈ యొక్క విజయనగర స్థాపన.
ఓకే.
హరిహర బుక్కరాయలు వారు స్థాపించే ముహూర్తానికి కంటే ఆ విద్యారణ్య స్వాముల వారు, శృంగేరి పీఠాధిపతులైనటువంటి విద్యారణ్య స్వాముల వారు చెప్పిన ముహూర్తం కంటే ఒక 2 గడియల కాలం ముందుగా పెట్టడం వల్ల ఆ యొక్క రాజ్య స్థాపన 400 సంవత్సరాలకే పరిమితమై 400 సంవత్సరాల తర్వాత కనుమరుగైపోయింది. కాబట్టి ఏదైనా కానీ ఒక భవిష్యత్తులో ఒక మంచి జరుగుతుంది అనేటువంటి దానికి ఉన్నప్పుడు ఆ యొక్క ముహూర్త భాగానాన్ని, జ్యోతిష్య భాగానాన్ని రాజుల కాలం నుంచి కూడా ఈ యొక్క సంబంధించిన పరిగణలోకి తీసుకునేవాళ్ళు.
ఓకే ఓకే
కాబట్టి ఈ ఓత్ సెరమనీ అంటుంటారు, రాజ్యాధికారం చేపట్టేది రాజులైనా కానీ వాళ్ళందరూ కూడా ముహూర్తాన్ని బట్టే ఆశ్రయించుకుని ఆ రాజు అన్ని రకాలుగా అన్ని సంవత్సరాల పాటు రాజ్యాధికారం చేపడతారని చెప్పి మనకు జ్యోతిష శాస్త్ర భాగం ద్వారా తెలుసుకోవచ్చు.
ఓకే. నాకు నాకు నా పాయింట్ ఏంటంటే మీరంతా కూడా ఏతావతా ఒకటే వెర్షన్ వినిపిస్తున్నారు, యుద్ధాలు ఎప్పుడు జరుగుతాయి, పంటలు ఎప్పుడు పండుతాయి అని పంచాంగంలో చెప్తున్నారు. కానీ ప్రజలు నిర్ణయించే రాజ్యాధికారం ఆ పర్టికులర్ పార్టీకి, వ్యక్తికి ఎలా వస్తుంది అన్నదే ఇప్పుడు సామాన్యుల ప్రశ్న. దాని మీదే మనం ఈ డిబేట్ని